కథా ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ గోపరాజు రాధాకృష్ణ గారు రాసిన గుండె గోదారి. గోదావరికి ఏటవాలుగా ఒక పాయ, తల్లి గోదావరికి మధ్య ఒక చిన్న ఊరు రామరాజులంక. 100 పైన గడప, ఓ గుడి, school, panchayat office, community hall, Venugopalaswamy గుడి, కరణంగారిల్లు, ఇంకా విసిరేసినట్టు అక్కడొకటి అక్కడొకటి ఇళ్ళు. మిగతా అంతా వరిచేలు, కొబ్బరి తోటలు. ఆ ఊళ్ళోంచి బయట ప్రపంచంలోకి వెళ్ళాలంటే గోదావరి పాయ దాటాలి. ఆ పాయ దాటాలంటే వరద పడవ ఎక్కాల్సిందే. గట్టుపైన ఉన్న ప్యాసింజర్లందరూ పడవలోకి వచ్చాక రైట్ రైట్ అంటూ అరిచాడు పంచర్లేసే అన్నవరం. చేత్తో పట్టుకున్న వెదురు గడని నీళ్లల్లోంచి నేల తగిలేలా గోదావరిలో గుచ్చాడు వరద. ఒక్కసారి బలంగా కదిపితే పడవ కొంచెం కదిలింది. ఆగండి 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 అంటూ పంచ ఎగ్గట్టి రెండు చేతులతో సైకిల్ని పైకి పట్టుకొని నదిలో గంతులేస్తూ నీళ్లని చిందిస్తూ వచ్చి పడవెక్కాడు టైలర్ భద్రం. జాగ్రత్తరా భద్రం, జాగ్రత్తవు, కొంతంత పెందరాలే రావచ్చు కదరా, నువ్వు చిన్నప్పటి నుంచి ఇంతే. గువ్వపెట్టెలా లోపల కూర్చుని స్పీచ్ ఇచ్చాడు పంచాయతీ ఆఫీస్ క్లర్క్ దాసు. సైకిల్ని ఓ పక్కగా వాల్చాడు భద్రం. ఊళ్ళో ఎవరికీ పరిచయం లేని ఒక కొత్త ముఖం మాత్రం ఎవ్వరికీ పట్టనట్టు ప్రపంచాన్ని చూస్తున్నాడు. వెదురుగడ గట్టిగా అదింపట్టి తడికాళ్లతో అంచు వెంబడి వడివడిగా అడుగులేస్తూ ఈ చివరి నుంచి ఆ చివరికి వెళ్ళాడు వరద. అక్కడ తెడ్డు తీసుకుని పడవని నడిపించడం మొదలుపెట్టాడు. నీళ్లలో తెడ్డు కదులుతున్న చిన్న శబ్దంతో గోదావరి అలలపై జారుతూ వెళుతోంది పడవ. రామరాజు లంక నుంచి తడిసిన అంచులు మించి తడిసిన తన కాళ్లతో వడివడిగా నడిచినప్పుడు ఏనాడు వరద అడుగు తడబడలేదు. వెదురుగడ ఎక్కడ వేయాలో, ఆ చివరికి ఎన్ని అడుగులు పెడితే తెడ్డు ఉంటుందో, గాలివాలు ఎటు ఉంటే పడవని ఎటు నడపాలో, నావని మలుపు తిప్పాలంటే ఒకే వైపు తెడ్డుని ఎంతసేపు ఉంచాలో, ఎక్కడ మలుపు తిప్పాలో, ఎంత వేగంతో వెళ్తే ఒడ్డు ఎన్ని నిమిషాలకు చేరుకోవచ్చు, ఒడ్డుకి ఎంత దూరంలో పడవని ఆపాలో, పడవని నిలిపేందుకు పగ్గం కట్టే రాట ఎక్కడుంటుందో, నీళ్లు పూటుగా ఉంటే ఎంత వేగంతో వెళ్లాలో అన్నీ వరదకి కొట్టిన పిండి.
వాలయాన వెలచిన వా దేవుని రీతి, వెళ్ళాలేవి జగతికి జీవన జ్యోతి
అని మూల కూర్చొని పాడిన కిట్టారావు అందరి ముందుకు వచ్చి చేయి చాస్తున్నాడు. తలా రూపాయి అర్ధ వేస్తున్నారు.
పడవ గోదావరి మధ్యలోకి వెళుతున్న కొద్దీ గాల్లో చల్లదనం పెరుగుతోంది. ఈ చొక్కాలో హీరోలా ఉన్నారా వరద, ఇంకో ఏడాది లాగిచ్చేద్దాం అనుకున్నాను కానురే, మా లేడీసు జాకెట్తో కలిపి దీన్ని వాషింగ్ మిషన్లో వేసి రంగంటిచ్చేశారా అన్నాడు కోళ్లఫారం భామిరెడ్డి. ఇక్కడ లేడీసు అనగా బహువచనం కాదు, ఏకవచనమే, భార్య అని అర్థం. రంగంటుకున్న ఆ చొక్కాని ఆ ముందు రోజే వరదకిచ్చింది భామిరెడ్డి భార్య మంగళగౌరి. ఏదో ఎరైటీగా ఉన్నదందండి మా నీలమ్మ, తెడ్డు కదుపుతూనే సమాధానమిచ్చాడు వరద. వరద భార్య నీలమ్మ. ఇంతలో బామిరెడ్డి దగ్గరికి కిట్టారావు వచ్చాడు. నీ స్టోన్ సూపర్రా కిట్టారావు, టీవీ ప్రోగ్రాంలో పాడేయొచ్చు నువ్వు అంటూ పైజేబులోంచి 5 రూపాయల బిల్ల తీసి కిట్టారావు చేతిలో వేశాడు. స్టోన్ అనే మాట విని తనలో తానే నవ్వుకున్నాడు కొత్త ముఖం. పడవలో ఉన్న 20 మంది గుంపులు గుంపులుగా కబుర్లు చెప్పుకుంటున్నారు. గిరాకీ ఎలా ఉందిరా భద్రం? ఎల్ఐసి ఏజెంట్ సూరిబాబు అడిగాడు. అందరూ రెడీమేడ్కి వెళ్ళిపోతుంటే ఇంకేముంటుంది ఈగలు దోమలును అని నిర్వేదంగా నవ్వాడు భద్రం కిట్టారావు చేతిలో అర్ధ రూపాయి వేస్తూ. అందుకేనేట్రా మన దోమలు పెట్టుకున్నావు వెటకారంగా నవ్వుతూ అన్నాడు సూరిబాబు. కిట్టారావు కొత్త మొహం దగ్గరకు వచ్చాడు. కొత్త మొహం ఏమాత్రం స్పందించలేదు. కిట్టారావు పక్కకు తిరిగాడు. బుకింగులు లేని ఫేమస్ స్టేజ్ ఆర్టిస్టు నాగరాజు తనలో తానే ఇచ్చోటనే అనే పద్యం పాడుకుంటున్నాడు. కిట్టారావు రావడాన్ని చూసి పద్యం పాడుతూనే జేబు వెతుక్కున్నాడు. విషయం అర్థమై కిట్టారావు పక్క ప్యాసింజర్ దగ్గరికి వెళ్ళిపోయాడు. ఆర్ఎంపీ డాక్టర్ రామావతారానికి 6 మాసాలు సైకిల్ తొక్కి డాక్టర్గా బోర్డు పెట్టుకున్న వెంకటేశులు పురిటింటికి వెళ్ళిన భార్యతో సెల్లో తెగ మాట్లాడుతున్నాడు. కిట్టారావుకి 2 రూపాయలు ఇచ్చాడు. చేపలు పట్టే అబ్బులు తన పని పూర్తి చేసుకుని వల పడవలోకి లాగాడు. అక్కడే బేరం పెట్టేశాడు. నిమిషాల్లో 200 జేబులో వేసుకున్నాడు. వరదకి ఒక చేప ఇచ్చాడు. పండగ చేసుకో అన్నాడు. అదే చేత్తో నీలమ్మకివరా అన్నాడు వరద. తమరు ఎవరి తాలూకండి అని కొత్త మొహాన్ని అడిగాడు పంచర్లేసే అన్నవరం. అన్నవరాన్ని సీరియస్గా చూశాడు కొత్త మొహం. ఏటిగట్టు దగ్గరకు వచ్చింది పడవ. అలవాటు ప్రకారం దేవదాసు డబ్బులేమి ఇవ్వకుండానే దిగిపోయాడు. మిగతా వాళ్ళందరూ తలో రూపాయి, 2 రూపాయలు ఎవరికి తోచింది వాళ్ళు సత్తగిన్నెలో వేశారు. ఎన్ని టపటపా చప్పుళ్ళు వస్తున్నాయో లెక్క పెట్టుకుంటున్నాడు వరద. అందరూ వెళ్ళాక డబ్బులు లెక్క పెట్టుకుని శూన్యంలోకి చూశాడు. పడవ దిగడానికి నానా ఇబ్బంది పడి కొత్త మొహం పడవ అంచు మీద చేయి వేశాడు. చిల్లర డబ్బులు లాగుజేబులో వేసుకుని సత్తుగిన్నెని పడవ చెక్కకు కట్టేసి లోపలికి వెళదామని అంచు మీద అడుగేశాడు వరద.
వరద పాదం కింద కొత్తవాడి చెయ్యి ఉండిపోయింది. క్షమించండి బాబు, చూసుకోలేదు అన్నాడు వరద. ఏమయ్యా, కళ్ళు కనపడలేదా అంటూ కసురుకున్నాడు ఆ కొత్తవాడు. నాకు నిజంగానే కళ్ళు కనపడవండి, నా సూపు లోపలికి తిరిగిపోయింది బాబు. వెదురుగొడు కోసం వెతుకుతూ అన్నాడు వరద. కొత్తవాడు కొయ్యబారిపోయాడు. కాలేజీ పిల్లలు, చిన్న చిన్న వ్యాపారాలు చేసేవాళ్ళు, పనులున్నవాళ్ళు, ఇలా ఎందరినో వరద అవతలి ఒడ్డుకు చేరుస్తాడు. అక్కడి నుంచి భద్రంగా రామరాజు లంకకు తీసుకొస్తాడు. రోజుకు 7-8 సార్లు పడవ అటూ ఇటూ తిప్పుతాడు. పొద్దున్న సాయంత్రం పడవ నిండా ప్యాసింజర్లు ఉంటారు. కానీ ఒక్కొక్కసారి ఇద్దరు ముగ్గురితో కూడా వెళ్ళవలసి వస్తుంది. ఎందరు పడవ ఎక్కారు, ఎన్ని డబ్బులు వచ్చాయి అన్నది ఒక్కటే వరద ఆలోచన కాదు. తన పడవ పైన అవతలి ఒడ్డుకు వెళ్ళాలనుకున్న వారెవ్వరూ ఎక్కువసేపు నిలబడకూడదు. అవతల వైపు తీసుకెళ్లి పడేయాల్సిందే. వరద పైన ఊరంతటికీ ఎంతో నమ్మకం. 20 సంవత్సరాల్లో అతని పాదం కానీ పడవ కానీ గోదాట్లో తొణికిన దాఖలాలే లేవు. అతని కళ్ళు లేవన్నమాటే గాని మిగతా అంతా ఒక తెలివైన పడవవాడు. ఊళ్ళో జనాలు అతనికి బట్టలిస్తారు, బియ్యం ఇస్తారు, కూరగాయలు ఇస్తారు, పప్పులు ఉప్పులు ఇస్తారు. వీటితో తిని పడవ మీద వచ్చే డబ్బుల్ని దాచుకుంటాడు వరద. బ్యాంకులో పనిచేసే శేషాచార్యులు గారు అబ్బాయి కృష్ణమాచార్యులు గారు ఈ డబ్బుల్ని బ్యాంకులో దాస్తారు. పది పరక సదరు ఖర్చుకి దాచుకుంటారు వరద, నీలమ్మ. నీలమ్మ కూడా ఖాళీగా ఉండదు. ఆ ఇంట్లో ఈ ఇంట్లో పనులు చేస్తూ ఉంటుంది. ఈరోజు పెద్దగా ప్యాసింజర్లు లేరు. పైగా అబ్బులు చాప ఇచ్చినప్పటి నుంచి దాని మీదే ధ్యాసంతా. చాలా రోజులైంది చేపల పులుసు తిని. నాలిక పీకేస్తోంది అతనికి. ఆ రాత్రి చేపల పులుసు వేసుకుని కడుపు నిండా అన్నం తిని రోజులాగే రేడియో వింటూ పడవలో పడుకున్నాడు వరద. గోదారమ్మ ఉయ్యాలు ఊపుతున్నట్టుగా పడవ ఊగుతోంది. ఏటిగట్టు పైన గుడిసెలో నీలమ్మ తడక అడ్డం పెట్టుకుని ఒక్కతే పడుకుంది. మరునాడు ఉదయమే పడవెక్కుతూ కోళ్లఫారం భామిరెడ్డి ఓ విషయం చెప్పాడు. వరద, సత్యానందని ఓ కుర్రాడిని పడవలో వెళ్ళేవాడు గుర్తుందా? మన రాంబాబు గారి కొడుకు. ఆయన గారు కలెక్టర్ అయ్యాడంట తెలుసా అంటూ గుర్తు చేయడానికి ప్రయత్నం చేశాడు భామిరెడ్డి. సత్యానంద గుర్తొచ్చింది. పడవలో కూడా చదువుకుంటూ ఉండేవాడని మిగతా పిల్లలందరూ చెప్పేవారు. ఆయన కలెక్టర్ అయ్యాడా? చాలా సంతోషం రెడ్డి గారు ఆనందంగా అన్నాడు వరద. ఆయన గారు రేపు మన ఊరు వస్తున్నారా? మన ఊరు కుర్రోడు కలెక్టర్ అయ్యాడంటే మనకి ఎంతో ఇది కదా. భామిరెడ్డి చాలా ఆనందపడుతున్నాడు. వరదరాజులకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఏదో తన కొడుకే కలెక్టర్ అయినట్టు తెగ సంబరపడుతున్నాడు.
వరదరాజులకు కూడా ఎంతో సంతోషంగా ఉంది. ఏదో తన కొడుకే కలెక్టర్ అయినట్టు తెగ సంబరపడిపోతున్నాడు. ఆ రోజు పడవ కట్టేసి ఇంటికొచ్చాక సత్యానంద్ని ఎన్నోసార్లు తలుచుకున్నాడు. నీలమ్మకి కనీసం 10 సార్లైనా చెప్పుంటాడు. నీకేమైనా సాయం చేస్తాడేమోలే అంది నీలమ్మ. మనం అడుగుతామేటే, ఆరే చేస్తారే, మనల్ని మర్చిపోరు. వరద ఆనందం గోదావరైంది. సత్యానంద్ వస్తున్నాడని గురవయ్యని పిలిపించాడు. గడ్డం చేసుకున్నాడు. కరణంగారబ్బాయి ఇచ్చిన తెల్ల చొక్కా తగిలించాడు. ఎప్పుడూ నీళ్లలో నానే కాళ్లకి చెప్పులేసుకున్నాడు. నీలమ్మ చేత కొబ్బరి నూనె రాయించుకొని తల దువ్వించుకున్నాడు. ఆ మరునాడు అట్టహాసంగా మంది మార్బలంతో సత్యానంద్ వచ్చాడు. వరద దగ్గరికొచ్చి ఎంతో ఆప్యాయంగా పలకరించాడు. తన పడవపైనే సత్యానంద్ని రామరాజులంక తీసుకెళ్లాడు వరద. ఊరు ఊరు మొత్తం సత్యానంద్ని అభినందించడానికి తరలివచ్చింది. పూలదండలు, ఫోటోలు, టీవీ కెమెరాలు, బొకేలు, తోరణాలు, అంతా పండగ వాతావరణం. సత్యానంద్ సన్మాన సభకి వరదని చేయి పట్టుకుని తీసుకువెళ్ళింది నీలమ్మ. సత్యానంద్ ఏం మాట్లాడతాడో విందామని వరదే బలవంతంగా బయలుదేరదీశాడు. సత్యానంద్ రామరాజులంక జనానికి ఒక హామీ ఇచ్చాడు. గోదావరి పాయ మీద వంతెన కట్టిస్తానన్నాడు. రోజు పాయ దాటవలసిన అవసరం లేకుండా ఊరు మొత్తం వంతెనపైనే వెళ్ళవచ్చని చెప్పి వెళ్ళిపోయాడు. ఊరు వరదలో మునక్కుండా కూడా ఆలోచిస్తానని చెప్పాడు. వరద మనసు కల్లోల గోదావరి అయింది. గోదావరి పాయ మీద వంతెన పడితే తర్వాత తన పరిస్థితి ఏమిటి? సత్యానంద మాటలు గుర్తు చేసుకుంటూ ఆ రోజు వరద పడవలోనే పడుకున్నాడు. కానీ రేడియో మోగట్లేదు. గోదారమ్మ పడవని ఉయ్యాల్లా ఊపుతున్నా నిద్ర పట్టడం లేదు. గుడిసెలో నిద్రపోతున్న నీలమ్మని లేపి ఆ విషయం చెప్పాడు. ఎలా జరగాలంటే అలా జరుగుద్ది, ఎల్లి పడుకో అని పైకి వరదరాజులతో అనేసిందే కాని నీలమ్మ మనసులోనూ ఆందోళన మొదలైంది. సత్యానంద ఆ మాటలు అన్నప్పటి నుంచి నీలమ్మ కూడా ఆందోళనగానే ఉంది. ఏదో చేస్తాడని అనుకుంటే సత్యానందబాబు ఇలా చేశాడేంటి? ఆ పిచ్చోడేమో అతను ఏదో చేస్తాడని ఎదురు చూశాడు. ఈ గోదారమ్మతో బంధం తెగిపోవాల్సిందేనా? నీలమ్మ కళ్ళల్లో గోదావరి పాయ. గుడిసె తడక పక్కకు పెట్టిన శబ్దం విని కళ్ళు తుడుచుకుంది నీలమ్మ. నిద్ర నటిస్తూనే ఉంది. మళ్ళీ పిలిచాడు వరద. అటు తిరిగి పడుకున్న నీలమ్మ ముందు తల ఒక్కటి తిప్పి ఆ తరువాత తిరిగింది. లాంతరు ఒత్తి పెంచింది. వంతెనేసేస్తారంటవా అంటూ బేలగా అడిగాడు వరద.
నువ్వు ఎందుకు దాని గురించి అంతగా ఆలోచిస్తున్నావు? పడుకో, పొద్దున్నే ఆలోచిద్దాంలే అంటూ సర్ది చెప్పింది నీలమ్మ. వంతెన విషయం ఎంత మర్చిపోదామని ప్రయత్నించినా కుదరడం లేదు వరదకి. మరునాడు పడవలో వంతెన విషయాన్ని ఎల్ఐసి ఏజెంట్ సూరిబాబుతో అన్నాడు వరద. వాళ్ళలా హామీలిచ్చి వెళ్ళిపోతారు, ఆనకు పట్టించుకునే దిక్కే ఉండదు. ఎన్ని చూడలేదు, మన కష్టాలు మనవే, మన వరదలు మనవే అని సూరిబాబు అంటే వరద మనసులో ఎక్కడో చిన్న ఆనందం. 10 రోజుల తర్వాత వరద సూచిక రానే వచ్చింది. వర్షాలు మొదలయ్యాయి. రామరాజులంక ఊళ్ళో చాలా ఇళ్ళు నేలమట్టానికి ఉండవు. కనీసం ఒక 10 అడుగుల ఎత్తునే కట్టుకుంటారు. కారణం వరద. ఆ ఊళ్ళో ప్రతి గడపని పలకరించాలని గోదావరికి ఎందుకు అనిపిస్తుందో ఏమో, వరద రూపంతో ఊరంతా కలియదిరుగుతుంది. అప్పుడు ఊరు కనిపించదు, అంతా గోదారమ్మ రాజ్యం. అప్పుడు పాయ దాటటం ఉండదు, ఎటు చూసినా నీళ్లే. ఊళ్ళోకి నీళ్లు వస్తే అసలు రామరాజులంక అనే ఊరే పటంలో ఉండదు తాత్కాలికంగా. నీళ్ల పైన కనిపించే సగం గుడిగోపురం, కొన్ని ఇళ్లను బట్టి ఇక్కడేదో ఊరు ఉండేది అనుకోవాల్సిందే. పల్లంలో ఉన్నవాళ్ళు తట్టాబుట్ట కమ్యూనిటీ హాల్లో దాచుకొని పాయ దాటి వెళ్ళిపోతారు. వరద తీశాక తిరిగి ఇళ్లలోకి వస్తారు. ప్రతి సంవత్సరం ఇక్కడ సాధారణంగా జరిగేదే. ఎత్తులో ఉన్నవాళ్ళు మాత్రం కదలాల్సిన అవసరం ఉండదు. వరదకి గుడిగోపురం సగం మునిగిపోతుంది. అప్పుడు కూడా శేషాచార్యుల వారు ఊరుకోరు. ప్రసాదం గిన్నెతో వరద పడవెక్కి ఆ గోపురానికి దగ్గరగా వెళ్ళి పడవలోంచే నైవేద్యం పెడతారు. దేవుడు నిండా నీళ్లలో ఉన్న నైవేద్యానికి ఆటంకం ఉండకూడదు అంటారు ఆయన. ఈసారి అలాగే నైవేద్యం పెట్టారు. నీళ్లల్లో గుచ్చినట్టు కనిపించే చెట్ల తలల్ని, లైటు స్తంభాల్ని తప్పించుకుంటూ ఆచార్యుల వారు దారి చూపిస్తూ ఉంటే గుడి వరకు పడవను తీసుకువెళ్తాడు వరద. అక్కడ పడవను నిలపడం సాధ్యం కాదు కనుక గోపురం చుట్టూ పడవ తిప్పుతూ ఉంటాడు. ఆచార్యుల వారు తనలో తాను మంత్రాలు చదువుకుంటూ ఉంటారు. వరద కనీసం 5 రోజులుంటుంది. ఆ 5 రోజుల్లోనూ ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో జనాలు వరద చూడటానికి వస్తారు. వాళ్ళందరినీ వరద తన పడవపైన తిప్పి చూపిస్తాడు. వరదకి కళ్ళు కనపడవు కనుక పడవలో ఎక్కిన వారే దారి చెబుతూ ఉంటారు. పాయి దాటించే డబ్బులు రాకపోయినా ఆచార్యులు ఇచ్చేవి, వరద చూడటానికి వచ్చే జనాలు ఇచ్చే డబ్బులతో వరద పరిస్థితి బాగానే ఉంటుంది. 5 రోజులకు గోదారమ్మ పలకరింపులయ్యాయి. వరద ఊళ్ళోంచి వెళ్ళిపోయింది. పరిస్థితి సాధారణమైంది. మళ్ళీ రామరాజులంక నుంచి పడవ దాటే జనాలు పెరిగారు. కోళ్లఫారం భామిరెడ్డి, చేపలు పట్టే Abbulu, tailor Bhadram, panchayat office clerk Dasu, Kittarao, LIC agent Suribabu, Kesavulu, బుక్కింగులు లేని ఫేమస్ స్టేజ్ ఆర్టిస్టు నాగరాజు వగేరా వగేరా అందరూ మామూలే. ఒక నెల రోజుల తర్వాత పేపర్కి వార్తలు రాసే జవహర్లాల్ పడవెక్కాడు.
వచ్చే నెల వంతెన పనులు మొదలవుతాయి, మన కలెక్టర్ గారు కొబ్బరికాయ కొడతారంట అన్నాడు. వరద మనసు సుడిగుండంలో చిక్కుకుంది. వంతెన పనుల కోసం ముందుగానే పాయకి నీళ్లు ఆపేశారు. ఎప్పుడూ కళకళ్లాడే నీళ్లలో ఉయ్యాల్లా ఊగే పడవ రెక్కలు తగ్గొట్టిన పక్షిలా ఓ పక్కన పడుంది. పడవ అంచు మీద చకచకా అడుగులేసే ఆ పాదాలు గుడిసె గుమ్మం దగ్గరే ఆగిపోయాయి. వరదలో కొట్టుకుపోతున్న ఆధారం కోసం తహతహలాడిపోతున్న నిస్సహాయ జీవిలా ఉంది అతని మనసు. పడవలోకెళ్ళి పడుకుందామనుకున్నాడు. కానీ నీళ్లు లేని గోదావరిలో బురద వల్ల విపరీతమైన వాసన వస్తోంది. గుడిసెలోనే కోడి కునుకు తీశాడు. చూస్తూ ఉండగానే వంతెన స్తంభాల పని పూర్తయింది. మళ్ళీ పాయలోకి నీళ్లు వదిలారు. వరదకి రవ్వంత ఊరట. మళ్ళీ పడవపైన ప్రయాణం మొదలైంది. కానీ ఈ విషయం వరదని పెద్దగా సంతృప్తిపరచలేకపోయింది. ఎందుకంటే వంతెన ఓ పక్క వేగంగా తయారైపోతుంది. పడవ నడుపుతున్నంతసేపు అతనికి ఇదే ఆలోచన. ఓ రోజు పడవ అంచు మీద నడుస్తూ తెడ్డు తీసుకోవడానికి ఆ పక్కకి వడివడిగా వెళుతూ ఉండగా అడుగు కొంచెం అవతలికి పడిపోయింది. గోదావరిలో పడిపోయాడు వరద. సూదిగా ఉన్న రాయి వరద తలకి తగిలింది. తెడ్డు నిలపడం కోసం దిగ్గొట్టుకున్న మేకులు అతని కడుపు మీద చీరేశాయి. వరదకి నెత్తురొస్తోంది. ఎల్ఐసి ఏజెంట్ సూరిబాబు, కిరాణా కొట్టు సూర్యనారాయణ, కాఫీ హోటల్ బుల్లబ్బాయి గబగబా పైకి లాగారు. గట్టు మీద పడుకోబెట్టారు. కేశవులుగడి కబురెట్టండ్రా అన్నాడు నాటకంలో పద్యం అందుకున్నట్టుగా స్టేజ్ ఆర్టిస్టు నాగరాజు. అంతా మూగారు. టెలిఫోన్ బూత్ సత్యరాజు న్యూస్ పేపర్తో విసిరాడు. బళ్ళో గంట కొట్టే ఈరన్న గోదావరి నీళ్లు తీసి వరద ముఖానికి కొట్టాడు. ఈలోగా డాక్టర్ కేశవులు వచ్చాడు. కట్టుకట్టి ఇంజెక్షన్ ఇచ్చాడు. 10 రోజులు కదలకూడదు మరి అన్నాడు. పాయలోకి నీళ్ళొచ్చినా ట్రిప్పులు లేకుండా పోయాయి వరదకి. పడవకి పని పూర్తిగా లేకుండా పోయింది. బ్యాంకులో డబ్బులు తీసుకొని తినవలసిన పరిస్థితి వచ్చింది. ఊళ్ళో వాళ్ళు బట్టలు ఇవ్వట్లేదు. కూరగాయలు లేవు, ఊరగాయలు లేవు, చేపలు లేవు, మనసు పులకరించే పలకరింపులు లేవు, ఏవీ లేవు. అసలు వరదని ఎవరూ పట్టించుకోవడం లేదు. వరద అనే మనిషి ఉన్నాడన్న విషయాన్నే మర్చిపోయారు. వరదకి గుండె చెరువైంది. చెరువేమిటి, ఏకంగా గోదావరే అయింది. వంతెన అంచుమించి గోదావరి నీళ్లు దర్జాగా అటు ఇటు కదులుతున్నాయి. పడవలేదు, జీవితం లేదు. పడవలాగానే జీవితం కూడా అర్ధాంతరంగా ఆగిపోయింది. అంతా చిమ్మ చీకటి, గోదారమ్మ అలల సవ్వడి, మనుషుల మాటలేవీ వినిపించడం లేదు. అతనికి కళ్ళు కనిపించకపోవడం ఏనాడు లోటుగా కనిపించలేదు. కానీ ఇప్పుడు అనిపిస్తోంది. దిగులుగా గుడిసె గుమ్మం దగ్గర కూర్చున్నాడు వరద. వరద కోసం ఎదురుచూస్తూ.
కథ ప్రపంచంలోని శ్రోతలు గోపరాజు రాధాకృష్ణ గారు రాసిన గుండె గోదారి కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.